నగరంలోని 23, 24 వార్డులలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయని ఆ వార్డు టీడీపీ నాయకులు Praveen Kumar అన్నారు. ఈ మేరకు వార్డులో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
23వ వార్డు పరిధిలో ఉన్న శ్రీరామ్ నగర్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని స్థానిక టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డు పరిధిలో గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య తీర్చేందుకు వేసిన బోర్ను ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఫ్లెక్సీకి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ కుమార్ తదితరులు మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తమ వార్డు పరిధిలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అభివృద్ధి కార్యక్రమాలను వేగంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. గతంలో ఇచ్చిన హామీ మేరకు ఇక్కడ రాళ్లు కొట్టుకొని జీవించే కుటుంబాలకు మంచినీటి సమస్య తీర్చేందుకు వీలుగా బోర్ వేశారని, ఇందుకు గాను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఫ్లెక్సీకి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతంలో కార్పొరేటర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మన టీజీ భరత్ సార్ గెలిపించుకుంటే మీ ఇంటి సమస్యలు కానీ మీ సమస్యలు ఏమున్నా కూడా నేను అన్ని చేపిస్తానని హామీ ఇచ్చినాను. ఆ రోజు మా శ్రీరామ్ నగర్లో జాయినింగ్ అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ తొలుకొని వచ్చి భరత్ సార్కి లెటర్లు ఇచ్చి, సార్ వీళ్ళకు ఇండ్లకు పట్టాలు లేవు, ఈ రోజు కూడా వాళ్ళకు కుళాయిలు లేవు సార్, అదేవిధంగా వీళ్ళకి బియ్యం కార్డులు కూడా కొంతవరకు లేవు, బోరింగ్లు చెడిపోయినవి, కుళాయిలు కూడా వేపియాలంటే నేను వేపిస్తాను హామీ ఇచ్చిన. ఇప్పుడు మొన్న రీసెంట్గా బోరింగ్ వేయించిన వీళ్ళకి నిన్నగాక మొన్న అన్న మాకు కుళాయి లేదన్నా అని సుపరిపాలన 1 ఇయర్ గురించి మేము వస్తే ఇక్కడ వాళ్ళు ఒక ప్రాబ్లం చెప్పినారు. అన్న మా ఇండ్లకు కుళాయి 2 కుళాయిలు ఉన్నాయన్నా, 100 కుటుంబాలు అంటే 100 మందికి అంటే ఒక 40 కుటుంబాలకు ఒక కుళాయి వేపియన్నా అని చెప్పినారు. గతంలో ఎన్ని పార్టీలు ఉన్నా కూడా ఎన్ని సంవత్సరాలు ఎవరు చేయలేకపోయినారంటే నాకు చెప్పిన 2 రోజులకి నేను మీరు మీ మాట మా భరత్ సార్ వాళ్ళకి చెప్పి, మా సారు పెద్ద సార్ వాళ్ళకి చెప్పి మీకు కుళాయి వేయించినాడమ్మా. ఎందుకంటే కుళాయి వేయించినప్పుడు మా భరత్ సారు పని చేస్తున్నాడు, మీరు అందరు గుర్తుపెట్టుకోండి తల్లి. ఎందుకంటే మా భరత్ సార్ ఆదేశాల మేరకు మన కుళాయి వేయించినాడు. ఇంటి పట్టాలు కూడా నేను ఇప్పిస్తాను, హౌసింగ్ లోన్ కూడా భరత్ సార్ తోటే ఇప్పిస్తాము, మీ ఇండ్లకు రిబ్బన్ కటింగ్ కూడా సార్ తోటే చేపిస్తాను, ఇంటింటికి కుళాయి, ఇంటింటికి హౌసింగ్ లోన్ పట్టాలు ఇప్పించి మీ రుణం మేము తీర్చుకుంటాం తల్లి. అదే విధంగా కార్పొరేటర్ ఎలక్షన్లు త్వరలో ఉన్నవి, కార్పొరేటర్ ఎలక్షన్లు భారీ ఎత్తున మెజార్టీ గెలిపించాలని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ చేతులు ఎత్తి నమస్కారం పెట్టి చెప్తున్నా తల్లి.
భరత్ సార్ వందనాలు. మా ఇంటికి కుళాయిలు లేవు, బోరింగ్ లేకుండే అన్నీ చేపించినారు. మాకు ఇల్లు పట్టా అది ఒక్కటి చేపిస్తే మేమంతా బాగుపడతాము. మేము దూరం తీసుకెళ్తే వేస్తే మేము ఉండలేము. మేము అక్కడ నుంచి మేము ఉన్న కాడే ఉండాలా. మాకు ఈ ప్రవీణ్ అన్న అన్ని చేస్తున్నాడు. మాకు ఇది ఒక్కటే చాలు సార్. మాకు ఇది ఒక్కటి చేస్తే ఇదే వందనాలు. ఎవరు చేయలేదు, మాకు చేసింది ఈ అన్న.
ఇది చేస్తున్నాడు మా ప్రవీణ్ అన్న అని మేము అడుగుతున్నాము. మాకింత చేసి అది ఒక్కటి ఇప్పిస్తే మీ టీజీ భరత్ సార్కు, ప్రవీణ్ అన్నకు మాకింత చేసినందుకు అందరికీ వందనాలు చేస్తున్నా.
ఇక్కడ వచ్చేసి రోళ్ళకు సంబంధించి రోళ్ళు వాళ్ళు ఇక్కడ మన కట్టా పక్కల ఉండే కొట్టాలు 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుండి ఉన్నారు. వీళ్ళకు రోడ్డు, తర్వాత నీటి సౌకర్యం, మంచినీళ్ళు, బోరింగు, తర్వాత పట్టాలు, తర్వాత బియ్యం కార్డు, తర్వాత అలాంటివన్నీ చేస్తామని మనము ఎలక్షన్ హామీ ఇచ్చాము. భరతన్న గారు వచ్చినప్పుడు ఎలక్షన్లో నిలబడినప్పుడు అన్నని ఇక్కడ తీసుకొచ్చాము, ఈ పరిస్థితులన్నీ చూపించాము. అన్న హామీల ప్రకారంగా ప్రవీణ్ సునీల్ ఆధ్వర్యంలో మా 23 వార్డు క్లస్టర్ ఇన్ఛార్జి ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పుడు భరతన్న ఆధ్వర్యంలో ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి భరతన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం మన వార్డు తరపున. ఇక్కడున్న ప్రజలు కూడా అందరి తరపున అభినందనలు తెలుపుతున్నారు భరతన్నకు.